హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము టైలరింగ్ ఛానల్ పెట్టాలి అనుకుంటే ఇన్వెస్ట్మెంట్ ఎంత కావాలి, అదేవిధంగా సక్సెస్ కావాలి అంటే ఎన్ని మంత్స్ టైం పడుతుంది అని మనకి మెయిన్గా ఉండే డౌట్. సో ఇది వచ్చేసి నా పర్సనల్ ఎక్స్పీరియన్సే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Okay, so first of all మనకి tailoring shop పెట్టాలి అంటే మనకి ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రైట్ ప్లేస్ ఉండాలి. అంటే మన ఇంటి ముందు ఏదో ఒక షటర్ ఉంది అందులో పెడదామనేది కాదు. సో మంచి ఏరియా అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ఉన్న ప్లేస్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి సక్సెస్ అనేది తొందర వస్తుంది. అంతే. లేదు గల్లీలో పెట్టుకుంటే సక్సెస్ రాదా అంటే గల్లీలో పెట్టుకుంటే సక్సెస్ వస్తుంది, కానీ కొంచెం లేట్గా వస్తుంది. Okay, so first of all మనకి షాప్ పెట్టాలి అనుకుంటే మినిమం నీడ్స్తోని షాప్ అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనకి షాప్ పెట్టినాక వెంటనే 100కి 100% సక్సెస్ అయితే మనం చెప్పలేము కదా. ఏదైనా అంతే, కావచ్చు కాకపోవచ్చు, అంటే మన వరకు వేరే వాళ్ళకి నచ్చచ్చు నచ్చకపోవచ్చు. అందుకోసమే సో నేను ఎట్లా స్టార్ట్ చేసినాను అంటే మినిమం మ్యాండేటరీ మనకు కంపల్సరీ ఏమైతే కావాలో వాటితో అయితే షాప్ స్టార్ట్ చేసినాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం తీసుకున్నాను అని అంటే అక్కడ మనకు వచ్చేసి మనకి ఏం కావాలి, మెషిన్ అయితే కావాలి. ఆల్రెడీ మనం స్టిచ్ చేస్తున్నాం కాబట్టి మన దగ్గర ఒక మెషిన్ అయితే ఉంటుంది కదా. కాకపోతే మనకి ఏంటి అంటే ఒక ఫ్యాన్సీ మెషిన్, అంటే ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఏ మెషిన్ ఉందో అదైతే కావాలి. ఎందుకోసం అంటే ఇప్పుడు ఆల్రెడీ నా దగ్గర వేరే మెషిన్ ఉండే, నేను షాప్ స్టార్టింగ్లో నేను జాక్ F4 machine అయితే తీసుకున్నాను. ఎందుకంటే అది ఫినిషింగ్ అనేది స్మూత్ ఉంటుంది, మనం ఎక్కువసేపు వర్క్ చేసినా కూడా మనం స్ట్రెయిన్ కాము అనే ఉద్దేశంతో నేను అప్పుడు జాక్ మిషన్ తీసుకున్నాను. అప్పుడు అది కాస్ట్ వచ్చేసి అరౌండ్ 20,000 చేంజ్ అట్లా పడింది. సో అది 20,000 పడింది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, మన షాప్. సో షాప్ తీసుకున్నామంటే కంపల్సరీ కొందరు వచ్చేసి 2 months 3 months advance అయితే అడుగుతారు. అప్పుడు నేను షాప్ తీసుకున్నప్పుడు దాని రెంట్ వచ్చేసి 5,000. సో అప్పుడు నాకు ఏంటి 2 months advance అడిగారు. అప్పుడు ఏమైంది 30,000, సారీ అవి 10,000, మెషిన్ 20, అది వచ్చేసి 10,000, 30,000 అయిపోయినాయి కదా. నెక్స్ట్ మనకి ఇంకొకటి ఏంటి, ఫస్ట్ మనకి షాప్లోకి ఎంటర్ కావాలి. ఎంటర్ కావాలి అంటే దానికి కొంచెం లుక్ అయితే కావాలి కదా. సో ఆల్రెడీ దానికి మనం పెయింటింగ్స్ వేయాల్సి వస్తుంది మనమే. కాకపోతే ఆల్రెడీ దానికి పెయింట్ నీట్గానే ఉంది, నేను పెయింటింగ్ అయితే ఏమీ వేయలేదు. కాకపోతే బయట గ్లాస్ అంటే ఇప్పుడు నా వెనకాల కనిపిస్తుంది చూడండి, ఇట్లా నేనైతే పార్టిషన్ అంటాం దీన్ని. ఈ విధంగా గ్లాస్ పార్టిషన్ అయితే చేయించినాను. గ్లాస్ పార్టిషన్ చేయించినప్పుడు అప్పుడు నాకు అరౌండ్ 12,000 చేంజ్ అయితే పడింది. ఓకేనా, ఇది 12,000 చేంజ్ అంటే ఎంత పడింది, 42,000 అయితే ఇక్కడ వరకు వచ్చేసినాం. అవునా. నెక్స్ట్ మెయిన్గా మనకి ఏం కావాలి, ఇంకా కటింగ్ టేబుల్ కావాలి. కటింగ్ టేబుల్ వచ్చేసి ఆల్రెడీ నా దగ్గర ఉంది. సో నేను దాన్నే యూజ్ చేసినాను. అంటే పెద్ద షాప్ లెవెల్ అయితే కాదు, ఎందుకంటే స్టార్ట్ చేస్తున్నాం, అది ఎట్లుంటుందో తెలియదు. మన ఇంట్లో నుండి ఎవరు ఇదివరకు పెట్టిన వాళ్ళు ఎవరు లేరు, మనమే స్టార్ట్ చేస్తున్నాం. సో అందుకోసమే మనం నా దగ్గర ఇంట్లో ఉన్నదే తీసుకొచ్చి పెట్టేసుకున్నాను. అది వచ్చేసి కటింగ్ టేబుల్. నెక్స్ట్ వచ్చేసి ఐరన్ బాక్స్ అయితే మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే షాప్ అనేటప్పుడు ఏంటంటే మనకి స్టిచ్చింగ్ ఎట్లా చేసినా ఐరన్తోనే 100% అంటే 50% మనకి సక్సెస్ అనేది వస్తుంది. ఎందుకంటే కొంచెం కుట్టు అటు ఇటు అయినా మనం ఐరన్ చేసినాం అనుకోండి, ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. అప్పుడు కస్టమర్ కూడా సాటిస్ఫై అయిపోతారు. సో అప్పుడు ఒక ఐరన్ బాక్స్ తీసుకున్నాను. ఎంత, అదొక 2,000. అప్పుడు ఎంత వచ్చేసినా మనకి 44 వరకు వచ్చేసినాయా. 44 తర్వాత నెక్స్ట్ ఏం కావాలి అంటే మనకి థ్రెడ్స్, సీజర్ కావాలి. థ్రెడ్స్ అంటే మనకి ఒక 10 కలర్లు 100 కలర్లు తెచ్చిపెట్టుకోము కదా, బాక్సెస్ అయితే తెచ్చుకుంటాం. ఒక 4-5 బాక్సెస్ అట్లా బాక్స్లు, ఇంకా డోరీ, అంటే మన థ్రెడ్ వేస్తాం కదా, థ్రెడ్ డోరీ పైపింగ్ వేయడానికి ఆ thread sizes, different different sizes, అదేవిధంగా లాంగ్ ఫ్రాక్కి కింద పీకో వేసినప్పుడు పీకో వైర్, ఎలాస్టిక్, సో ఇట్లాంటివి ఉంటాయి కదా. ఇంకా మనకి షాప్ పెట్టాలనుకున్నప్పుడు పెద్ద scales, L type scales, shape scales, అట్లాంటి స్కేల్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇవన్నీ కొంచెం అయితే మనీ అవుతుంది కదా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి మనకి మ్యాండేటరీ ఫ్యాన్స్, లైట్స్. షాపు మనం రెంట్ తీసుకుంటున్నాం కదా, అది ప్లెయిన్గా గోడలతోనే ఇచ్చేస్తారు కదా. సో మనకి అక్కడ ఎన్ని ఫ్యాన్స్, నాకు వచ్చేసి 2 ఫ్యాన్స్, ఒక 5-6 లైట్స్, అంటే బయట లోపల పెట్టాల్సి ఉంటుంది కదా. సో అప్పుడు ఒక 6-7 రౌండ్గా నాకు వచ్చేసి 58,000 అయితే పడింది. ఇంకొకటి మిషన్, ఒకటే మిషన్తో స్టార్ట్ చేసిన, అంటే ఆల్రెడీ నా దగ్గర ఇంకొకటి చిన్న మిషన్ ఇంట్లో కుట్టుకునేది ఉంటాయి కదా, అది కూడా తీసుకొచ్చి పెట్టేసుకున్నాను. ఎందుకంటే షాప్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఒకదాన్ని స్టిచ్ చేసినాను, ఆ తర్వాత మాస్టర్ వచ్చిండ్రు, అంటే నేను రప్పించుకున్నాను. కాబట్టి అప్పుడు మాత్రం నేను ఒకదాన్ని స్టార్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను ఎంత స్టార్ట్ చేసినాను, 58,000 నుండి స్టార్ట్ చేసినాను, అంటే అరౌండ్ 60,000 వరకు నేను స్టార్ట్ చేసినాను. సరే ఇప్పుడు స్టార్ట్ చేసినాం, ఓకే, కానీ మనకి సక్సెస్ వచ్చిందా, మీకు సక్సెస్ రావడానికి ఎన్ని మంత్స్ టైం పట్టింది అని కూడా మీరు అడుగుతారు కదా. సో షాప్ స్టార్ట్ చేసినప్పుడు నేను రెంట్ ఎంత అని చెప్పినాను, 5,000. సో ఫస్ట్ మంత్ నాకు ఎంత వచ్చింది అంటే మొత్తం కలుపుకుంటే నాకు ఒక 8,000 వచ్చింది. కటింగ్ నేనే, స్టిచ్చింగ్ నేనే, మొత్తం నేనే, అవునా. సో అప్పుడు నాకు ఎంత వచ్చింది, 8,000 వచ్చింది. అంటే నేను సక్సెస్ అయినట్ట, సక్సెస్ అయినట్టే, 100కి 100% సక్సెస్ అయినట్టు నేను చెప్పుకుంటాను. ఎందుకంటే 5,000 రెంట్కి పోతాయి, మిగిలిన 3,000 ట్రాన్స్పోర్ట్ ఛార్జ్. అంటే నేను ఒక వర్క్ చేసినందుకు నాకు డబ్బులు మిగలలేదు, కాకపోతే నేనైతే 1 రూపీ కూడా ఇంట్లో నుండి తీసుకురాలేదు కదా. ఒకవేళ మనం షాప్ రెంట్ ఇంట్లో నుండి తీసుకురావాలి అంటే ఇబ్బంది. చాలామంది ఉన్నారు నాతో పాటు పెట్టుకునే వాళ్ళు, నాకంటే 2 మంత్స్ ముందు 2 మంత్స్ తర్వాత పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను పెట్టిన సేమ్ ప్లేస్లోనే వాళ్ళు ఒక్కొక్కరు 3-4 మంత్స్ రెంట్ ఇంట్లో నుండి తీసుకొచ్చి పెట్టుకున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు సక్సెస్ అయ్యారు. వాళ్ళు సక్సెస్ కాలేదని చెప్పట్లేదు, కానీ నేనైతే ఫస్ట్ మంత్ నాకు నా రెంట్ 5,000 అయితే నాకు 8,000 వచ్చేసినాయి. నెక్స్ట్ సెకండ్ మంత్కి వచ్చేసరికి నాకు 12,000 వచ్చేసినాయి. ఓకేనా, 8,000 ఫస్ట్ నెల. నెక్స్ట్ నెల ఏంటిది 12,000 వచ్చినాయి. నెక్స్ట్ థర్డ్ మంత్ వచ్చేసి నాకు 50,000 వచ్చినాయి. నమ్ముతారా మీరు? నమ్మరు కదా, కానీ ఖచ్చితంగా చెప్తున్నా నాకు 50,000 వచ్చినాయి. ఎందుకనంటే నేను షాప్ పెట్టుకుంది ఆగస్టులో పెట్టుకున్నాను. ఆగస్టులో షాప్ స్టార్ట్ చేసినాను. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్. అప్పుడు అక్టోబర్లో మనకు దసరా సీజన్ వచ్చేసింది. సో దసరా సీజన్ అంటే ఎట్లా ఉంటుంది, సో అప్పుడు అది నేను క్యాచ్ చేసుకున్నాను. అంటే ఒక బ్లౌజ్ కుట్టినా, ఒక డ్రెస్ కుట్టినా అప్పుడు నార్మల్ ఇచ్చే మనీ కంటే అప్పుడు ఇచ్చే మనీ అనేది ఎక్కువ ఉంటుంది. సో 50,000 అప్పుడు అందులో నుండి వచ్చిన ఇన్కమ్, అందులో నుండి ఏదైతే మనీ వచ్చిందో అప్పుడు నేను ఒక జిగ్జాగ్ మిషన్ తీసుకున్నాను. జిగ్జాగ్ మిషన్కి ఎంత ఉంటుంది, మళ్ళీ 7,000 ఉంటుంది. అదేవిధంగా ఒక ఫాల్ పీకో మిషన్ కూడా కావాలి కదా, ఫాల్ పీకో మిషన్ కూడా దానిలో నుండి వచ్చిన మనీతోనే తీసుకున్నాను. అంతేగాని నేను స్టార్టింగ్ ఇన్కమ్తోనైతే తీసుకోలేదు. ఆ తర్వాత ఏంటి, ఇంకా మనకి షాప్ అనేది రన్ అవుతుంది. షాప్ అనేది రన్ అయ్యేటప్పుడు ఏంటి, మొగ్గం వర్క్ కావాలి అని వస్తారు. సో మొగ్గం వర్క్ కావాలి అని వచ్చినప్పుడు మన షాప్లో మొగ్గం వర్క్ సెటప్ లేకపోయినా కస్టమర్స్ మనకి ఇవ్వరు. ఏంటంటే సెపరేట్గా బయట కుట్టే వాళ్ళకే ఇస్తాము అని చెప్తారు. సో అప్పుడు ఏంటి, మనకి షాప్లో ఒక మొగ్గం వర్క్ సెటప్ వేయాలి. ఆ సెటప్కి ఎంత అవుతుంది అంటే పెద్దగా కాస్టింగ్ అది 1500 అంటే మగ్గం వర్క్ సెటప్ ఉంటుంది కదా, అది వచ్చేస్తుంది. సో అది కూడా తీసుకొచ్చి పెట్టేసుకున్నాను. అది ఉండడం వల్ల ఏంటి అంటే కస్టమర్స్ వచ్చి ఓకే ఈ వీళ్ళ దగ్గర మగ్గం వర్క్ కూడా చేస్తున్నారు, వీళ్ళకి మనం ఆర్డర్ ఇద్దాం. అది లేదనుకోండి వాళ్ళు ఏమనుకుంటారు, సరే వీళ్ళు తీసుకుంటారు బ్లౌజెస్, వీళ్ళు కమిషన్ మీద బయట ఇస్తారు, అప్పుడు మనం ఎందుకు, మనమే డైరెక్ట్ పోయి ఇద్దాము అని అనుకుంటారు. వాళ్ళు డైరెక్ట్ పోతే ఇంకో 200-300 ఎక్కువనే తీసుకుంటారు, అంటే యూపీ వర్కర్స్ మనకంటే వాళ్ళు ఎక్కువనే తీసుకుంటారు, అయినా కూడా వాళ్ళు అట్లా ఇచ్చేస్తారు. సో అందుకోసమే ఒక సెటప్. అర్థమవుతుంది కదా. ఇప్పుడు నేను చెప్పింది ఏంటి, నేనైతే 60,000 నుండి స్టార్ట్ చేసినాను. సక్సెస్ అనేది నాకు 1 మంత్లో వచ్చిందా, 2 మంత్స్లో వచ్చిందా, 3 మంత్స్లో వచ్చిందా, మీరే డిసైడ్ చేసి అయితే నాకు చెప్పాలి. ఓకే.